నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ, జై భీమ్, జై పూలే, జై ఇన్సాన్. మొదటిసారిగా నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. అయితే మిలియన్స్ మిలియన్స్ నా ఛానల్ని చూడట్లేదు, కానీ నేను చాలా సంతోషంగా ఉన్నా. ఎందుకో చెప్పాలా, చూసే కొద్ది వారైనా కానీ చాలా గొప్పగా స్పందిస్తాను. నాకు కాల్ చేసి మాట్లాడుతున్నాడు, సూరన్న వెల్డన్, ముందుకెళ్ళని చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఒక విషయం బాగా గమనించండి, చూసే తక్కువనే కానీ నేను ఏమైతే సమస్యల గురించి నేను ఏ ఏమైతే సమస్యల గురించి మాట్లాడుతున్నానో ఆ సమస్యలకు స్పందన లభిస్తుంది. అవి కూడా నేను వీడియోలు అప్లోడ్ చేస్తున్నా, అది మీకు తెలుసు. చూడండి, two three days two three days back నేను ఏమైతే మాట్లాడానో దానికి స్పందన లభిస్తుంది. రీసెంట్గా విజన్ కిడ్స్ స్కూల్ గురించి నేను మాట్లాడాను, సీజ్ చేయండి అని DO గారు లెటర్ రాశా, వెంటనే సీజ్ చేశాడు. మీ లాజిక్ అర్థమవుతుందా? ఓ లక్ష లక్షలు మిలియన్స్ మిలియన్స్ చూడడం గొప్ప కాదు. మనం ఏం ఏ సమస్య గురించి మనం కొట్లాడుతున్నాం ఆ సమస్యకు పరిష్కారం లభించడం గొప్ప. మీరు గమనించండి, చిన్నగా చూస్తేనే ఇంత సమస్యలకు పరిష్కారం లభిస్తే, నా ఛానల్ని మీరు ఆదరించి కనుక విపరీతంగా ప్రజల్లో స్ప్రెడ్ చేస్తే కనుక తప్పకుండా రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న సమస్యలకు మొదటి అడుగుగా నేను పనిచేస్తాను. ఇది నమ్మిన వారు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే. నేను ఇక ఇక రిక్వెస్ట్ చేస్తే అదే మీరు ఫీల్ అవుతాను, కానీ దయచేసి చెప్తున్నా, ప్లీజ్ కంటిన్యూ చేయండి. ఎస్, మాట ఇచ్చాం, మాఫీ చేశాం. సోనియా రాహుల్ ఇచ్చిన హామీని నెరవేర్చాం. ఆగస్టు పదిహేనులోగా రూపాయలు రెండు లక్షల ప్రక్రియ పూర్తి చేశాం. పాస్బుక్కే ప్రతిపాదిక. నెలఖారున వరంగల్లో రాహుల్ గాంధీకి కృతజ్ఞతా సభ. రైతు రుణమాఫీ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్. వరంగల్ సభలో రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్ ప్రకటించారు. రూపాయలు రెండు లక్షల రుణమాఫీకి హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడున కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ ఆరు గ్యారంటీలతో పాటు రైతు రుణమాఫీ ఇచ్చారు. కాంగ్రెస్ అగ్రనేతలు ఇచ్చిన హామీ ప్రకారం మంత్రివర్గ సహచరులు, అధికారుల సహకారంతో రుణమాఫీని నిలబెట్టుకున్నాం. కాంగ్రెస్ మాట ఇస్తే శిలాశాసనమని రుణమాఫీ అమలుతో మరోసారి రుజువైంది. తొలి విడతగా సున్నా నుంచి రూపాయల లక్ష వరకు ఉన్న రుణాలను ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు విడుదల చేశామంటూ ఒక వార్త వచ్చింది. రైతన్నకు రుణము రుణ విముక్తి. రూపాయలు లక్షలోపు రుణ రుణాల మాఫీకి ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు విడుదల. నల్గొండ జిల్లాకు నాలుగు వందల యాభై నాలుగు కోట్లు, పది లక్షల ఎనభై నాలుగు వేల యాభై కుటుంబాలకు చెందిన పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు మంది కర్షకులకు లబ్ధి. పంట రుణాల మాఫీ పథకంలో తొలి విడతగా రూపాయలు లక్ష రూపు మాఫీకి రాష్ట్ర ప్రభుత్వం పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు మంది రైతుల ఖాతాలకు ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొంభై మూడు కోట్లు విడుదల చేసింది. తొలి విడత పదివేల ఎనభై నాలుగు వేల పది లక్షల ఎనభై నాలుగు వేల యాభై కుటుంబాలకు లబ్ధి చేకూరినట్టు వెల్లడించింది. నల్గొండ జిల్లాలో అత్యధికంగా నాలుగు వందల యాభై నాలుగు పాయింట్ నలభై తొమ్మిది కోట్లు మాఫీ అయ్యాయని ఇది వార్త వచ్చింది ఫ్రెండ్స్. ఇది మాఫీ చేస్తాను. ఇక్కడ తాతను కూర్చోబెట్టిన తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు తనకు వచ్చినట్టు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, లేకుంటే శ్రీధర్ బాబు కావచ్చు, స్పీకర్ కావచ్చు, భట్టి కావచ్చు, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ ఇక్కడ చెబుతున్నారు. ఓకే, ఇరవై మూడు నుంచి అసెంబ్లీ సమావేశాలు, ఇరవై ఐదున బడ్జెట్ నోటిఫికేషన్ జారీ. అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై మూడున పదకొండు గంటలకు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లో ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఇరవై నాలుగున శాసనమండలి సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ మేరకు గవర్నర్ రాధాకృష్ణన్ నోటిఫికేషన్ జారీ చేశారు. గత డిసెంబర్లో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. లోక్సభ ఎన్నికల దృష్ట్యా కేంద్రం vote on account vote on account budget ప్రవేశపెట్టడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఈ నెల ఇరవై మూడున కేంద్రం పార్లమెంట్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుమ్మడి గుమ్మడిపల్లిలోని పెద్దవాగు ప్రాజెక్టుపై నుంచి ప్రవహిస్తున్న వరద పెద్ద ప్రాజెక్ట్ పెద్దవాగు ప్రాజెక్టు భారీ గండం భారీ గండి ప్రభు దాదాపు రెండు వందల యాభై మీటర్ల పొడవున కొట్టుకుపోయిన ఆనకట్ట. జల దిగ్బంధంలో తెలంగాణ ఏపీ పరిధిలో పద్నాలుగు గ్రామాలు, రెండు వేల కుటుంబాలపై వరద ప్రభావం. సెల్ ఫోన్ పనిచేయకపోవడంతో ఏం జరుగుతుందో తెలియని దుస్థితి. వాగులో చిక్కున్న ఇరవై ఎనిమిది మందిని హెలికాప్టర్లు రక్షించిన సిబ్బంది. గమనించండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో ఈ వరద రావడం వల్ల చాలామంది కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి, నీటి పాలవుతున్నాయి. ఇది దాదాపు ప్రతి సంవత్సరం జరుగుతుంది. దీనికి పరిష్కారం లేదా? ప్రభుత్వం తలుచుకుంటే రాజకీయ నాయకులకు చూపించిన పరిష్కారం ఈ ప్రజలకు చూపించరా? ప్రతి సంవత్సరం చదువుతున్న పేపర్లో భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఈ యొక్క ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో తెలంగాణ బార్డర్లో ఉన్న ప్రజలు వరద వస్తే పాపం దిక్కు తోచని స్థితిలో ఉంటున్నారు. అందుకే నేను డిమాండ్ చేస్తున్న ప్రభుత్వాన్ని, ప్రభుత్వం దయచేసి ఈ విషయంలో స్పందించాలి. ఈ వరద వల్ల ఎవరైతే గురి అవుతున్నారో వాళ్ళకు నష్టపరిహారం అందించాలి. వాళ్ళ ఇల్లులు కొట్టుకుపోతే ఇల్లు కట్టించే బాధ్యత తీసుకోవాలి. నేను వాళ్ళ తరపున నేను నా హృదయపూర్వకంగా డిమాండ్, ఇది ఏదో హెరాస్మెంట్ కాదు, హృదయపూర్వకంగా డిమాండ్ చేస్తున్నా. మీరు దయచేసి రాజకీయ నాయకులకు సమస్యలు వస్తే ఎట్లా తీరుస్తారో ఇలాంటి ప్రజలకు సమస్యలు వస్తే వెంటనే తీర్చాలని నా తరపున నేను డిమాండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కుక్కల దాడులను ఎలా నియంత్రిస్తారో చెప్పండి. మంగళవారం కూడా ఓ చిన్నారి బలయ్యాడు. తగిన చర్యలు చేపట్టకుండా ఉపేక్షించాం, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఇగో కుక్కల గురించి కూడా హైకోర్టు స్పందించే విధానం నిజంగా హైకోర్టుకు హ్యాండ్సప్ చేస్తున్నా. ఎందుకంటే కుక్కల దాడికి కూడా స్పందించండి అని చెప్పే స్థితికి వచ్చింది ప్రభుత్వం. స్పందించాలి. కుక్కల బెడద విపరీతంగా ఉంది, గల్లీ గల్లీ ఉన్నాయి. ఎట్లా స్పందించాలో మీరు చెప్పండి. పరీక్ష కేంద్రాల వారీగా నీట్ యూజీ ఫలితాలు వెల్లడించండి. ఎన్టీ ఎన్టీఏను ఆదేశించిన సుప్రీంకోర్టు. మూడు పెట్టెలు, నాలుగు బీరువాళ్ళు బహిరంగ ఆభరణాలు పూరి శ్రీ క్షేత్రం రహస్య గది నుంచి స్ట్రాంగ్ రూమ్కి తరలింపంటూ ఇది ఈనాడు పేపర్లో వచ్చిన వార్తలు, మెయిన్ హెడ్లైన్స్ ఫ్రెండ్స్. ఈనాడు ఓకే, ఏబిఎన్ ఒకసారి ఏబిఎన్ చూద్దాం మనం. వైఫై స్లో ఉంది, ఏబిఎన్ రావట్లేదు ఫాస్ట్గా.
ఆంధ్రజ్యోతి ఎప్పుడు ఎప్పుడు డౌన్లోడ్ చేసినా ఇదే పరిస్థితి ఆంధ్రజ్యోతికి. అగో రుణం తీరిన తరుణమాట. పదకొండు లక్షల మంది రైతుల ఖాతాలోకి మాఫీ సొమ్ము. నా జీవితంలో మరుపురాని రోజు. నెలఖారుల్లో రాహుల్ గాంధీకి కృతజ్ఞత సభ. దొంగల మాటలు నమ్మొద్దు, సవాళ్లు విసిరి పారిపోతారని తెలుసు. వాళ్ళ రాజీనామా కోసం పట్టుబట్టాం పట్టు పట్టుబడ్డాం. కేసీఆర్ ఏడు లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళారు. ఆ సంక్షోభాన్ని బట్టి చెక్కబెడుతున్నారు. రుణమాఫీ కార్యక్రమంలో సీఎం రేవంత్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ. రేపు ఢిల్లీకి సీఎం రాహుల్కు ఆహ్వానం. మా రైతులకు మళ్లీ రుణాలు ఇవ్వండి. రూపాయలు ముప్పై ఒకటి వేల కోట్ల మేర రుణమాఫీ దేశ బ్యాంకింగ్ చరిత్రలో ఓ రికార్డు. రైతులను ఇబ్బంది పెట్టొద్దు, బ్యాంకుల వద్ద ఉత్సవాలు. ఎస్ఎల్బిసి భేటీలో భట్టి ప్రతి పైసా తిరిగి రైతులకు ఇవ్వాలి. ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాలి. తుమ్మల నాగేశ్వరరావు. ట్రింగ్ టింగ్ చూడండి ఏమైందట, ట్రింగ్ టింగ్. సాయంత్రం నాలుగు గంటల దాని తర్వాత రాష్ట్రంలోని రైతుల సెల్ ఫోన్కి మెసేజ్, మీ బ్యాంకు ఖాతాలో ఇంత మొత్తం పండి పడిందంటూ సమాచారం. అంతే, దాదాపు పదకొండు లక్షల మంది రైతుల ముఖాలు ఆనందం. ఏళ్లుగా పెండింగ్లో ఉన్న బాకీ తీరిపోయిందనే సంతోషం. వానకాలం పంట ముందు మరొకసారి రుణం తీసుకొచ్చిన ఆశ. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణుల సంబరం. కాంగ్రెస్ సర్కారు చెప్పినట్టే చేసింది. సీఎం రేవంత్ మాట నిలబెట్టుకున్నారు. పంద్రా ఆగస్టులోపే రుణమాఫీకి శ్రీకారం చుట్టారు. తొలి విడతగా గురువారం లక్షలోపు రుణాలు మాఫీ అయ్యాయి. ఇటు రైతుకు రుణభారం తగ్గింది, అటు ప్రభుత్వం ఓటు వేసి గెలిపించిన రైతుల రుణం తీర్చుకున్నట్టు అయిందట. బాబా బాబా, ఏం రుణమాఫీ, ఏం రుణమాఫీ, ఇక మొత్తం పండగ రేవంత్ రెడ్డికి పండగనే. దయచేసి గమనించండి విద్యార్థులారా, రైతులకు చేస్తున్న రుణమాఫీ ఒకవైపు, విద్యార్థులు ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారు మరోవైపు. ఈ నిరుద్యోగులు పోరాటం చేస్తే దేనికైనా తెగిస్తారు. ప్లీజ్ ఓకే, ఆ విషయం పక్కన పెట్టండి. రైతులకు న్యాయం జరిగింది, let's beside, పక్కన పెడదాం. మరి నిరు నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? నిరుద్యోగుల గురించి పోరాట అవసరం లేదా? నిరుద్యోగులకు ఇవ్వాల్సిన నోటిఫికేషన్ లేవి, ఉద్యోగ అవకాశాలు లేవి. ఈ విషయంలో నేను పోరాటం చేస్తున్నా. నిరుద్యోగులారా ప్లీజ్, మనం అందరం కలిసి అసెంబ్లీ ముట్టడి చేసే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఏడు నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి. ఆరు గ్యారెంటీల విషయంలో సోనియా గాంధీ మాట ఇచ్చింది, రుణమాఫీ విషయంలో రాహుల్ గాంధీ మాట ఇచ్చారు, రాహు వరంగల్ డిక్లరేషన్లో మొత్తం ఇచ్చినట్టే ఈరోజు హామీ నిలబెట్టుకున్నాం. మొత్తం కాంగ్ మన రాహుల్ గాంధీ మళ్ళీ పిలిచేందుకు ఢిల్లీ వెళ్తాను ఎవరు? రేవంత్ రెడ్డి. ఎందుకు ఆహ్వాన సభ ఇది సక్సెస్ అయింది రుణమాఫీ కొరకు. మరి ఉద్యోగాల పేరిట జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి ఇంతవరకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. అసలు ఎన్ని ఖాళీ ఉన్నాయో కూడా ప్రభుత్వం తెలవట్లేదు. ఖాళీలను భర్తీ చేసే ప్రక్రియ మొదలు పెట్టలే ఇంకా. మరి అవి ఎప్పుడు చేస్తారు? కేసీఆర్ చెప్పినట్టు రేవంత్ రెడ్డి చేస్తానా లేదా? ఒక్కసారి బాగా లాజిక్ ఆలోచించండి. నిరుద్యోగులు కూడా ఫైట్ చేస్తే దేనికన్నా తెగిస్తే తప్పకుండా ఉద్యోగాలు సాధించగలుగుతాం. ఉద్యమాలతోనే ఇది సాధ్యం. ఉద్యమాలు ఉద్రిక్తమైతే తిరుగుబాటుతనం తీవ్రమవుతుందని ఈ ఈసారి తెలుగు రాష్ట్రంలో ముఖ్యమంత్రి తెలియాలి, ఉద్యోగాలు ప్రకటించాలి బరాబర్.
వీడియో కాన్ఫరెన్స్లో సీఎంతో మాట్లాడుతున్న రైతులు. శివయ్య, లక్ష్మమ్మ పక్కన మంత్రి దామోదర. రుణపడి ఉంటాం, బ్యాంకు అప్పు ఏకకాలంలో మాఫీ, రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేస్తాం, రైతు వేదికల నుంచి అన్నదాతల కృతజ్ఞతలు, ముఖ్యమంత్రితో వీడియో కాన్ఫరెన్స్. రెండు లక్షల కేటగిరీకే ఎక్కువ బడ్జెట్, మూడో విడత రూపాయలు పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల కోట్లు, రుణమాఫీ బడ్జెట్లో అరవై శాతం దానికే. పాలమూరు రంగారెడ్డిదే పెద్ద పద్దు, బడ్జెట్లో రెండు వేల ఐదు వందల కోట్లు ప్రతిపాదించిన నిర్ణయం. డెబ్బై ఐదు శాతం పూర్తయిన ప్రాజెక్టులకు రూపాయలు ఏడు వేల నాలుగు వందల ఆరు కోట్లు, త్వరలో పూర్తి కానున్న వాటికి రెండు వందల నలభై కోట్లు, మొత్తంగా పదకొండు వేల కోట్లు కేటాయించాలని యోచన. కొడంగల్ ఎత్తిపోతలకు తక్షణమే టెండర్లు, వయస్సును తక్షణమే టెండర్లు, డిజైన్లు సిద్ధం చేస్తున్న టెండర్లను పిలవని రేవంత్ రెడ్డి ఆదేశం. ఇకపై మూడు నాలుగు వారాలకు ఒకసారి సీఎం సమీక్ష. వయస్సును వయస్సును ఇక అడ్డుకోవచ్చు, శరీరాన్ని క్షీణింపజేసే ఐఎల్ లెవెన్ ప్రోటీన్ గుర్తించిన శాస్త్రవేత్తలు, దాని ఉత్పత్తిని అడ్డుకుంటే నెమ్మదిస్తున్న వృద్ధాప్య లక్షణాలు. ఎలుకలపై ప్రయోగాలు, ఇరవై ఐదు శాతం పెరిగిన జీవనకాలం, వ్యాధుల నుంచి రక్షణ, యాంటీ ఏజింగ్ పరిశీలనలో ముందంజ, జీవితకాలం ఏడాది పెరిగితే రూపాయలు ఎనభై మూడు పాయింట్ అరవై మూడు అరవై రెండు లక్షల కోట్ల సంపద దృష్ట్యట. పరీక్ష కేంద్రాల వారీగా నీట్ ఫలితాలు నగరాల నగరాల వారీగా రేపు మధ్యాహ్నం పన్నెండు ప్రకటించాలి. ఎన్టీఏను ఆదేశిస్తున్న సుప్రీంకోర్టు ఇరవై రెండున మరోమారు విచారణ. కఠిన చట్టాలతో పేరుతో బెయిల్ ఇవ్వకుండా ఆపలేరు. రాజ్యాంగబద్ధ కోర్టుకు ఆ అధికారం ఉంది. జీవించే హక్కు, వ్యక్తి స్వేచ్ఛ పవిత్రమైనవి. రాజ్యాంగ విలువలకు, చట్టబద్ధ పాలనకు కోర్టులు కట్టుబడి ఉండాలి. సుప్రీంకోర్టు. ఉపా కేసులో నేపాలీ పౌరుడికి బెయిల్ వచ్చింది. ఇది మన రాజ్యాంగం అంటే బెయిల్ వస్తుంది. కానీ ఇలాంటి బెయిల్ సిస్టమ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే దుర్మార్గులు సైతం రోడ్ల మీద తిరుగుతారు. పార్లమెంట్లో, అసెంబ్లీలో వెళ్ళేవారు ఈ దయచేసి సుప్రీంకోర్టుకు కావచ్చు, సుప్రీంకోర్టుకి చెప్పే సలహాలు మా దగ్గర లేవు, దయచేసి తప్పు అనుకోవద్దు. కానీ ఒక విషయం బాగా గమనించండి, చట్టబద్ధంగా పరిపాలించే వారికి మాత్రమే అసెంబ్లీలో, పార్లమెంట్లో స్థానాలు ఇవ్వండి. పార్టీలు మారిన మారేవారిని ఇవ్వకండి. హత్యలు, అత్యాచారాలు చేసేవారికి అసలే ఇవ్వకండి. ఎందుకంటే మన రాష్ట్రంలో, మన దేశంలో గెలుపొందిన ఐదు వందల నలభై మంది ఎంపీలు దాదాపు రెండు వందల నలభై ఐదు మందికి పైగా హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు చేసిన వాళ్ళే పార్లమెంట్లో ఉన్నారు ఇప్పటికీ. అలాంటి వాళ్ళకి టైం ఇవ్వకండి, వేస్ట్. ఇవి అలాంటి వాళ్ళని మొత్తం యావజ్జీవ కారాగార శిక్ష విధించండి. అలాంటి వాళ్ళకి బెయిల్ ఇవ్వకండి. ఇవి ఇలాంటి చట్టం తీసుకురండి, బాగుంటుంది. ఇగో మళ్ళీ స్పందించిన హైకోర్టు, చిన్నారులపై కుక్కల దాడి, హైకోర్టు ఫైవ్, ప్రభుత్వం జీహెచ్ఎంసీ పరస్పర ఆరోపణలు తగవు, పరిష్కారాలతో రావాలి, యానిమల్ బర్డ్ కంట్రోల్ కమిటీ ప్రభుత్వానికి ఆదేశాలట. వాస్తవం ఈ మున్సిపల్ అధికారులకు అసలు పని పాటలేదు, మొత్తం అమ్ముడు పోవడమే చెప్తాను వాళ్ళకి. ఎందుకంటే ఇక అక్రమ కట్టడాలు కడతాను, వాళ్ళు డబ్బులు ఇస్తాను, వీళ్ళు తీసుకుంటారు, గిద్దెలు ఇస్తాను తప్ప అసలు కుక్కల్ని తప్పించాలి, చిన్నారులకు ఇబ్బంది ఉంది అని మాత్రం తెలియట్లేదు.
శ్రీధర్ బాబుతో Malabar gold chairman M P Ahmed. రాష్ట్రంలో ఏడు వందల యాభై కోట్లతో మలబార్ గోల్డ్ పెట్టుబడులు, పది నూట పదిహేను వందల మందికి ప్రత్యక్ష ఉపాధి అవకాశాలు. మంత్రి శ్రీధర్ బాబుతో మలబార్ చైర్మన్ భేటీ. ప్రభుత్వ ప్రాజెక్టులు, ప్రైవేట్ అప్పులు, సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్తో నిధుల సమీకరణ, కన్సల్టెన్సీతో శ్రీధర్ బాబు సమావేశం. ఉప ఎన్నికలపై బీజేపీ నజర్. ఐదారుగురు బలమైన బీఆర్ఎస్ ఎమ్మెల్యేతో రాజీనామా చేయించే ప్లాన్, పార్టీ అధిష్టానం ముందు ప్రతిపాదన. ఇక ఉప ఎన్నికల విషయంలో బీజేపీ నిజం భయపట్ భయం పట్టింది. ఎందుకు చెప్పాలన్నా, దాదాపు ఈ ఉప ఎన్నికలు రీసెంట్ జరిగితే దేశంలో పదమూడు స్థానాల్లో బీజేపీకి మూడు వస్తే మొత్తం యూపీ మన ఇండియా కూటమికి మొత్తం పది వచ్చినాయట. అర్థమైందా? ఇక చూసి అర్థం చేసుకో. భయం భయపట్టు భయం పట్టుకున్నది మొత్తం. ఇది ఏబిఎన్ వార్తలు అండి. ఒక్కసారి మనం వి సిక్స్ వెలుగు కూడా చూద్దాం ఏమొచ్చిందో. ఓ ఆనందం ఆనందం మొత్తం ఇక చూడు రైతుల కళ్ళలో ఆనందం అట. రుణమాఫీ సంబరం, తొలి విడతలో రూపాయలు లక్ష రుణమాఫీ, పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొంభై మూడు కోట్లు జమ. ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు. సీజన్ ప్రారంభంలో సొమ్ము రిలీజ్ కావడంతో రైతులు ఆనందం. కొత్త లోన్లు తీసుకునేందుకు అవకాశం. నిధుల సమీకరణలో స్ట్రాటజీగా వ్యవహరించిన ప్రభుత్వం. ఆర్థిక పరిస్థితి అంతంతే ఉన్న పక్కగా అమలు. రఘురాం రాజన్ లాంటి నిపుణుల నుంచి సూచనలు. ఈ నెలఖారుకు రూపాయలు లక్షన్నర వరకు, పంద్రా ఆగస్టులకు రెండు లక్షల రుణాలు మాఫీ. కొత్త లోన్లు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం చెప్పింది. దయచేసి బ్యాంకులకు వెళ్ళండి రైతులారా, తీసుకున్న వాళ్ళు కొత్త లోన్లు తీసుకోండి. అర్థమైందా? కొత్త లోన్లు తీసుకోండి, మళ్ళీ రైతులు మీరు మీ పంటలకు వినియోగించుకోండి అని కూడా చెప్పి చెప్పడం జరిగింది. చూడండి, రెండు వేల బ్యాంకులు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయండి. బ్యాంకర్ల మీటింగ్లో డిప్యూటీ సీఎం రూపాయలు రెండు లక్షల ఏకాల రుణమాఫీ బ్యాంకింగ్ చరిత్రలో తొమ్ మొదటిసారి ఇదే తుమ్మల. డిఎస్సికి ఎనభై రెండు శాతం హాజరు. రెండు సెషన్లు ఎగ్జామ్ ఆగస్టు ఐదు వరకు పరీక్షల నిర్వహణ. ఇందిరమ్మ ఇల్లు గృహ జ్యోతిపై ప్రశ్నలు. టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహిస్తున్న డిఎస్సి పరీక్షలు గురువారం ప్రారంభమై తొలి రోజు ఉదయం తొమ్మిది నుంచి పదకొండున్నర గంటల సెషన్లో Telugu medium school assistant social physical science, మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు నాలుగున్నర వరకు సెషన్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు ఎగ్జామ్ జరిగాయట. గ్రూప్ టూ వాయిదా యోచనలో సర్కార్ అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు పరిశీలన సెప్టెంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే ఛాన్స్. భద్రాద్రి జిల్లాలో కొండపోత ఉప్పొంగిన పెద్దవాగు, వరదలో చిక్కున్న ఇరవై మంది పశువుల కాపర్లు, హెలికాప్టర్ల ద్వారా కాపాడిన ఆఫీసర్లు. అశ్వారావుపేటలో అత్యధికంగా పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం. కిన్నెరసాని, తాలిపారు, పెద్దవాగు ప్రాజెక్టు గేట్లు ఎత్తిన అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు, నేడు రేపు భారీ వర్షాలు, ప్రజలను అప్రమత్తంగా ఉండాలి. అయితే ఇది పది సంవత్సరాలు జరుగుతుంది. హెలికాప్టర్ రావడం, వాళ్ళని చిక్కుకున్న వాళ్ళని తీయడం, వాళ్ళకు శాశ్వత పరిష్కారం ఇవ్వండి, శాశ్వత పరిష్కారం చూపించండి అని చెప్తున్నా. ప్రతిసారి చేయడం కాదు, ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్. ఈ ఖమ్మం కావచ్చు, లేకపోతే ఈ ఆశ్రపేట మొత్తం ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో, నదీ పర్యావక ప్రాంతాల్లో ప్రతి సంవత్సరం హెలికాప్టర్ రావడం, వాళ్ళని పైకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఒకసారి మంచి స్టెబిలిటీ ఇవ్వండి వాళ్ళకి, ఒక రెస్పాన్సిబుల్ తీసుకుంది ప్రభుత్వం. రాజకీయ నాయకులు సమస్య అయితే ఏ తెగ ఉరుకుతారు కదా, ఇలాంటి వాళ్ళకి చూడండి కొంచెం దయచేసి ప్లీజ్.
కేసీఆర్ పదేళ్లలో చేయనిది ఏడేళ్లలో చేసినాం. ఏం చేసిండు కేసీఆర్ పదేళ్ళలో? ఏం చేసిండు? రుణమాఫీ గురించి ఒక్క విషయం సక్సెస్ అయిండు. మరి మిగతాది ఏది? ఉద్యోగాలు ఎక్కడా? నియామకాలు ఎక్కడా? నీళ్ళు ఎక్కడా? నిధులు ఎక్కడా? పదేళ్ళలో కేసీఆర్ మాఫ్ చేసింది ఇరవై ఒక్క వేల కోట్లే. ఏడు నెలల్లో మేము చేసింది ముప్పై ఒకటి వేల కోట్ల మాఫ్ చేస్తున్నాం. కాంగ్రెస్ మాట ఇస్తే శిలా శాసనమే. త్వరలో రా వరంగల్లో రాహుల్ గాంధీతో కృతజ్ఞత సభ, మంత్రులతో ఢిల్లీ వెళ్ళి ఆయన్ని ఆహ్వానిస్తామని వెల్లడి. వీడియో కాన్ఫరెన్స్లో వివిధ జిల్లాల రైతులు సంభాషణ. కుక్కల దాడులు ఆపేందుకు ఏం చేస్తారు? పరిష్కార మార్గాలతో విచారణ రండి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన హైకోర్టు సెర్టిలైజేషన్ చేసినంత మాత్రం దాడులు ఆగవు, నివారణ చర్యలు తీసుకోకపోతే ఉపేక్షించలేదని కామెంట్. ఇది మొత్తానికి వీసిట్లో వచ్చిన వార్తలు. ఆదాబులో ఏమన్నా మెయిన్ న్యూస్ వస్తే చదువుతా. ఆదాబులో ఏమన్నా మెయిన్ మెయిన్ న్యూస్ ఏమైనా గట్టి న్యూస్ ఉందా? డిఎస్సి గురించి చదివింది, ఈ రుణమాఫీ జరిగిందే. ఇక చూడు, ఇది ఇది చూడు కొత్తగా వచ్చింది. ముందు నిర్మా నిర్మాణం తర్వాత పర్మిషన్ అట. కొత్త నిబంధనలు తీసుకొచ్చిన దమ్మాయిగూడ కమిషనర్ రాజా ఎల్లయ్య. దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ఇష్టరాజ్యం, అక్రమ కట్టాలు కేరప్ అడ్రస్, పర్మిషన్ లేకుండానే స్కూల్ బిల్డింగ్ తొంభై శాతం నిర్మాణం. మామూళ్ల మత్తులో మున్సిపల్ అధికారులు, దరఖాస్తును తిరస్కరించిన హెచ్ఎండిఏ, చోద్యం చూస్తుండటంపై స్థానికుల ఆగ్రహం. C C D M A commissioner Dammaiguda municipal commissioner నిధుల నుండి తొలగించిన ప్రజల డిమాండ్. రాజమల్లయ్య. ఇగో ఇది చూడండి, పదో పేజీ నుంచి చదువుతున్నాయి. పదో పేజీ ఏముందో మొత్తానికి. ఇగో ముందు నిర్మాణం తర్వాత పర్మిషన్ అట. మున్సిపల్ పురపాలక సంఘ కార్యాలయం కార్యాలయం ద దమ్మాయిగూడ అట. ఇది ముందు నిర్మాణం జరిగిందట, ఇది తర్వాత పర్మిషన్ వచ్చిందట. ఈ దమ్మాయిగూడ మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తానేమో మరి ఈ స్కూల్ విషయంలో ఎట్లా ఎందుకు ఇట్లా నోరు. ఇదే నేను మొత్తం చెప్తున్నాను. నాగారం, దమ్మాయి దమ్మాయి కూడా మొత్తం మున్సిపల్ చైర్మన్ అధికారులు మొత్తం అమ్ముడు పోయింది. ఇదండి వార్తలు వాస్తవాలు. చూస్తున్నాను SurannaTV.